సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ టోటల్ మొత్తం వంద ఎకరాలు మామిడికాయ తోట వంద ఎకరాలు మామిడికాయ తోట ఒకటే బిట్టు ఈ వంద ఎకరాలు మామిడికాయ తోట ఒక ఎకరము పన్నెండు లక్షల రూపాయలు ఒక ఎకరము ట్వల్ ల్యాక్స్ తారు రోడ్డు ఫేసింగ్ ఈ వంద ఎకరాల ల్యాండ్ చొలపు తారు రోడ్డు ఫేసింగ్ తారు రోడ్ ఫేసింగ్ కూడా కిలోమీటర్ వరకు ఉంటుంది సార్ తారు రోడ్ ఫేసింగ్ కిలోమీటర్ వరకు ఉంటుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ వంద ఎకరాలు మామిడికాయ తోట ఒక ఎకరముచ్చలోపు పన్నెండు లక్షల రూపాయలు తార్ రోడ్ ఫేసింగు కిలోమీటర్ తార్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములండి నేను మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను ఎప్పుడు నేను మీకు రుణపడి ఉంటాను సదా మీ సేవలో ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ సమస్య ప్రాపర్టీస్ ఏ టూ జెడ్ ప్రాపర్టీస్ మీరు మీ ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ వన్ సెకండ్ వెయిట్ మీరు ఈ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయకపోతే నేను ఏ ల్యాండో అనుకుంటాను ఎందుకు అనుకుంటానంటే నేను మొత్తము మన యూట్యూబ్ ఛానల్లో పదివేల వీడియోస్ అప్లోడ్ చేశాను ఏ వీడియో మీరు చూసారో నాకు తెలియదు కదా సార్ కనుక మీరు ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ హండ్రెడ్ పర్సెంట్ కొంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైన్లో ఉన్నారు మీరే వినండి ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ పవన్ గారు గుడ్ మార్నింగ్ అండి పవన్ గారు మీరు ల్యాండ్ ఫోటోస్ నా వాట్సాప్ కి షేర్ చేశారు మొత్తం ఎన్ని ఎకరాలు పవన్ గారు ఇది మొత్తం వంద ఎకరాలు ఈ వంద ఎకరాలు ఒకటే పెట్టాలి విడివిడిగా ఉందా ఒకటే బిట్ సింగిల్ బిట్ ఈ వంద ఎకరాలు సింగిల్ బిట్ ఒకటే బిట్ సరే సార్ ఓకే పవన్ గారు ఈ ల్యాండ్ మొత్తం తార్ రోడ్ ఫేసింగ్ అవును సార్ తార్ రోడ్ ఫేసింగ్ వస్తుంది సార్ ఎంట్రీ మొత్తం మనకి ఓకే తార్ రోడ్ ఫేసింగ్ ఎంత ఎంత ఉంటుంది వెడల్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ మనకి తార్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక పది ఎకరాలు ఫేసింగ్ వస్తుంది సార్ పది ఎకరాలు ఫేసింగ్ అంటే ఒక కిలోమీటర్ కిలోమీటర్ వస్తే అర కిలోమీటర్ వస్తుందా అర కిలోమీటర్ వస్తుంది సార్ అర కిలోమీటర్ పది ఎకరాలంటే అంటే కిలోమీటర్ దాకా వస్తుంది సార్ ఫేసింగ్ అవును సార్ అవును కిలోమీటర్ దాకా వస్తుంది ఫేషింగ్ అవును సార్ అవును సార్ ఓకే ఓకే ఇప్పుడు ఈ వంద మా ఈ ఈ వంద ఎకరాల మామిడి తోటకి ఓకే ఫుట్టు ఫినిషింగ్ ఉందా సార్ సార్ ఫినిషింగ్ లేదు సార్ ఫుట్టు ఫినిషింగ్ లేదు సార్ కళ్ళు ఉంది కళ్ళు కంచు ఉంది చుట్టూ ఫినిషింగ్ లేదు ఫినిషింగ్ లేదు సార్ కంచి ఉంది కంచి ఉంది మామూలు కంచి వేస్తారు కదా మరి ఇప్పుడు ఆ కంచి ఆ కంచి లోపలికి బెర్రలు పోవటము మేకలు గేదెలు అలాంటి పోతాయా సార్ అలా ఏం లేదు సార్ మనము పర్ఫెక్ట్ గా చేసుకుంటే పోవు సార్ పోవు ఓకే అర్థమైంది రండి మీరు చెప్పేది అర్థమైంది కంచి వేరు ఫెన్సింగ్ వేరు ఫినిషింగ్ ఫినిషింగ్ కంచి అయితే ఉంది అవును సార్ కంచి అయితే ఉంది ఓకే మెయిన్ గేట్ ఉందా దీనికి గేట్ ఏం లేదు సార్ ఎంట్రీ నార్మల్ గానే ఉంది సార్ తారూర్ నుంచి ఎంట్రీ ఉంది సార్ ఓకే ఓకే ల్యాండ్ లోకి వెళ్ళడానికి దారు ఉంది కానీ మెయిన్ గేట్ అయితే లేదు గేట్ అయితే పెట్టలేదు ఎంట్రీ అయితే తారూర్ నుంచి ఎంట్రీ ఉంది నార్మల్ ఎంట్రీ ఉంది ఓకే సార్ ఇప్పుడు ఈ మామిడి తోట సార్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది మామిడి తోట వేసి సార్ అప్ టు ట్వంటీ ఇయర్స్ సార్ ఇది ఇరవై సంవత్సరాలు అవుతుంది ఓకే ఈ ఇరవై సంవత్సరాల్లో ఇప్పుడు దీంట్లో బోర్లు ఏమైనా ఉన్నాయి బోర్లు ఏమైనా ఉన్నాయా వాటర్ వచ్చే బోర్లు మొత్తం ఆరు బోర్లు ఉన్నాయి సార్ ప్రజెంట్ ఫోర్ రన్నింగ్ లో ఉన్నాయి సార్ టోటల్ మొత్తం ఆరు బోర్లు ఉన్నాయి నాలుగు బోర్లు రన్నింగ్ లో ఉన్నాయి రెండు బోర్లు రన్నింగ్ లో లేవు సార్ ఈ మిగతా రెండు బోర్లు కూడా రన్నింగ్ లో ఎందుకు లేవు సార్ మెయింటెన్స్ లేదు సార్ వాళ్ళు చెన్నై లో ఉంటారు ఓకే ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ చెన్నై లో ఉంటాడు అవును సార్ అవును సార్ సో అతను పట్టించుకోక రెండు బోర్లు వదిలేసేశాడు అవునవును సార్ మెయింటైన్ చేసే వాళ్ళు సరిగా చేయడం సార్ అందుకు అమ్మేలు అనుకుంటున్నాను ఓకే మెయింటైన్ చేసి వచ్చే వేసే వ్యక్తులు లేక ఈ ల్యాండ్ అమ్ముతూ లేకపోతే వ్యక్తులు కాదు అవును సార్ అవును సార్ ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ నాలుగు బోర్లు ఒక్కొక్క బోర్లు ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్ సార్ టూ టూ త్రీ ఇంచు అనుకోండి సార్ టూ ఇంచు అనుకోండి సార్ టూ వన్ హాఫ్ తగ్గదు సార్ ఇప్పటికి రెండున్నర ఇంచే వాటర్ అనేది ఒక్కొక్క బోర్లో వాటర్ తగ్గదు తగ్గదు సార్ ఓకే ఈ ఈ వంద ఎకరాల మామిడి తోటలో లోపల షెడ్లు ఏమైనా ఉన్నాయా వాచ్మెన్ షెడ్లు కానీ ల్యాండ్ ఓనర్ వచ్చినప్పుడు ల్యాండ్ ఓనర్ ఉండటానికి కానీ సార్ షెడ్లు అంటే మామూలు నార్మల్ వేసుకున్నారు అంతే సార్ ఫార్మాలిటీ గాని స్ట్రాంగ్ నీకు అయితే లేవు సార్ మాములుగా టెంపుల్ వరకు షెడ్లు ఉన్నాయి ఎంతవరకు ఫిబ్రవరి గోడౌన్ లాగా వేసుకున్నారు అంతే ఓకే ఇప్పుడు ఈ వంద ఎకరాల మామిడి తోటలో మొత్తం మామిడి తోట వేసినారా వేరే పంటలు కూడా వేస్తున్నారా మొత్తం మామిడి తోటే సార్ వంద ఎకరాలు మామిడి తోటే ఓకే మీ ఐడియా ప్రకారం ఈ వంద ఎకరాల మామిడి తోటలో మామిడి తోటలో ఎన్ని చెట్లు ఉండొచ్చు మీ ఐడియా ప్రకారం పదిహేను వందల చెట్లు ఉన్నాయి ఓకే ఈ పదిహేను వందల చెట్లు ఏసి కూడా ఇరవై సంవత్సరాలు అవుతుంది ఓకే ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ కౌలుకిచ్చారా లేకపోతే వీళ్ళే చేసుకుంటున్నారా సార్ వీళ్ళే చేసుకుంటారు సార్ అది మ్యాంగో కాబట్టి ఇయర్లీ వన్స్ సార్ పంట అది సంవత్సరానికి ఒకసారి అవును సంవత్సరానికి ఒకసారి వస్తాను ఆల్మోస్ట్ దాంట్లో చేసేది ఏముంది సార్ వర్కర్స్ ని పెట్టి మెయింటైన్ చేసుకోవాలి అంతే ఆ టైం టర్నింగ్ పర్ఫెక్ట్ అర్థమైంది అర్థమైంది ఒకవేళ ఉదాహరణకి ఇప్పుడు నేను ఈ వంద ఎకరాల మామిడి తోట నేను కొంటాను సార్ ఈ వంద ఎకరాల మామిడి తోట నేను కొన్న తర్వాత ఎవరికో ఒక వ్యక్తికి నేను కౌలుకి ఇస్తాను ఒక ఎకరానికి నాకు ఎంత ఇచ్చు కౌలు వాళ్ళు సరే ఇంకో ఇంకో పాయింట్ ఉంది సార్ అక్కడ చెప్పండి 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 ఏరియాలో మ్యాంగోస్ ఫేమస్ సార్ టేస్ట్ పరంగా అన్ని పరంగా ఫేమస్ సార్ మ్యాంగోస్ ఒకటి మర్చిపోయాను ఆ మ్యాంగో ని మ్యాంగో రకాలు ఉంటాయి ఆ మ్యాంగో లేమంట ఏ పేరు అని పిలుస్తారు అట్ని సార్ మ్యాంగో రకాలు అయితే నాకు ఐడియా లేదు ఓకే నో ప్రాబ్లం అది మ్యాంగోస్ అయితే మంచి క్వాలిటీస్ ఓకే మ్యాంగో అయితే మంచి క్వాలిటీ ఓకే సార్ అందులో హై బ్రిడ్జ్ కాదు అవి సార్ నాటి చెట్లు అవి ఓకే నా నాటు మామిడి చెట్లు మామిడి చెట్లు ఓకే హైబ్రిడ్ కాదు హైబ్రిడ్ కాదు చాలా మంచిది ఓకే సార్ ఇప్పుడు అది నేను ఈ ల్యాండ్ కొనుక్కొని ఎవరికైనా కౌలుకిస్తే నాకు ఈ వంద ఎకరాలకి ఎకరానికి కౌలు ఎంత ఇస్తారు నాకు సార్ ఇప్పుడు కౌన్ అంటే మనకి ఇయర్లీ మనకి మార్కెట్ పెరుగుతుంది సార్ మ్యాంగీ మార్కెట్ ఇప్పుడు లీస్ట్ లీస్ట్ ఎంత ఉంటది హైయెస్ట్ ఎంత ఉంటది లీస్ట్ ఎంత హైఎస్ట్ ఎకరానికి అదైతే నేను క్లాస్ కి కనుక్కొని చెప్పాలి ఆ ఓకే నో ప్రాబ్లం నో ప్రాబ్లం ఉదాహరణకి ఎకరానికి ఒక ముప్పై వేలు ఉండొచ్చు సార్ ఆ ఈజీ గా ముప్పై వేలు వస్తుంది సార్ అమ్మితే ముప్పై వేలు చొంద ఇంటి ముప్పై ఎంత సార్ మీరు కౌంట్ చేసుకోండి సార్ ఇంకా నేను సరిగ్గా పడికి సార్ అందుకే హలో సార్ ఎంత సార్ వన్ త్రీ జీరో వన్ త్రీ జీరో ఓకే వెరీ గుడ్ సో ఈ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్ పక్కా రిజిస్ట్రేషన్ వీళ్ళు వీళ్ళు ల్యాండ్ కొనరా లేకపోతే వీళ్ళు పిత్రాజితం ల్యాండా సార్ ఇది నా తెలిసి ట్వంటీ ఇయర్స్ ఇది ఓల్డే సార్ అంటే సార్ ఇది సారీ సార్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన ల్యాండ్ సార్ ఇది వాళ్ళ ఫ్యామిలీ పిత్రాజితం ల్యాండ్ అవును సార్ అవును సార్ ఓకే పిత్రాజితం ల్యాండ్ ఒక ఎకరం పన్నెండు లక్షలు చెప్తున్నారు సార్ అవును సార్ పన్నెండు లక్షలు చెప్తున్నారు సార్ ఓకే ఒక ఎకరం పన్నెండు లక్షలు ఓకే టోటల్ గా ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది జిల్లా సార్ ఆ ఏ జిల్లా వస్తుంది ఈ ల్యాండ్ ల్యాండ్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా వస్తుంది సార్ ఇప్పుడు కొత్త జిల్లా అయితే తిరుపతి జిల్లా ఓకే ఇప్పుడు అదే ఇప్పుడు మనకు న్యూ అదే ఇప్పుడు కొత్త జిల్లాగా కొత్త జిల్లానే ఓకే అదే కనుక ఈ ల్యాండ్ కూడా తిరుపతి జిల్లానే వస్తుంది ఓకే తిరుపతి నుంచి ఈ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ కరెక్ట్ గా యాభై కిలోమీటర్లు వస్తుంది ఎన్ని కిలోమీటర్ అంటే యాభై యాభై సార్ ఫిఫ్టీ కిలోమీటర్ వస్తుంది తిరుపతి యాభై కిలోమీటర్ వస్తుంది ఓకే ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్ సార్ మండలం వచ్చేసి మండలం వస్తుంది సార్ బాగరాపేట మండలం బాగరాపేట మండలం నుంచి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఇరవై తొమ్మిది ఉంటుంది సార్ బాగరాపేట మండలం నుంచి ఈ ల్యాండ్ కి ఇరవై తొమ్మిది కిలోమీటర్ వస్తుంది ఇప్పుడు ఈ ల్యాండ్ కి సిటీలు ఏ దగ్గర ఉన్నాయి బాక్రాపేట సార్ దగ్గర నెక్స్ట్ బాక్రాపేట మండలమే సిటీ అవును సార్ టౌన్ బాక్రాపేట సిటీ అంటే మనకి తిరుపతి సార్ సిటీ అంటే మనకి తిరుపతి వస్తుంది పెద్దది అవును సార్ అవును సార్ మీరు విలేజ్ పేరు నేను అడగవద్దు నేను చెప్ప మీరు చెప్పవద్దు ఓకేనా ఓకే సార్ ఓకే ల్యాండ్ విలేజ్ పేరు చెప్పవద్దు ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళిపోతారు అవును అవును సార్ అవును సార్ అర్థం అవుతుందా ఏ నీకు నాకు ఏం చెప్పరు అడిగారు చెప్పగా నేను అడిగినప్పుడు తర్వాత ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయలు నాలుగు గోర్లు ఉన్నవి సో రోడ్ ఫేసింగ్ ల్యాండ్ అయితే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ మచ్ రైట్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు సార్ నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను సదా మీ సేవలో ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు నాలుగు రాష్ట్రాల్లో నేను బిజినెస్ చేస్తున్నాను కనుక నేను చాలా బిజీగా ఉంటాను ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు ఫోన్ చేయొద్దు ఇంట్రెస్ట్ లేకపోతే నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు సో ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ ప్రాపర్టీ కావాలి ఏ జిల్లాలో కావాలి ఏ స్టేట్లో కావాలి ఎన్ని ఎకరాలు కావాలి ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయలేవద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్